విద్యార్థులకు సహాయం అందించే దిశగా కాకా ఫౌండేషన్ అన్ని వేళలా తోడుంటుందని పేర్కొన్నారు పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ఐటీఐ కాలేజ్లో కాకా ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఐటీఐ కాలేజ్కి 150 కుర్చీలు వితరణ చేశారు ఎంపీ వంశీకృష్ణ. విద్యార్థులకు విశాఖ ట్రస్ట్ కాకా ఫౌండేషన్ ద్వారా స్కిల్ డెవలప్మెంట్ కొరకు ఎలాంటి సహాయమైనా చేస్తామని హామీ ఇచ్చారు. విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత స్థాయికి రావాలని పేర్కొన్నారు. ఎంపీ వంశీకృష్ణ సైతం బ్యాటరీ సహాయంతో నడిచే టూ వీలర్ను తయారు చేసినట్లుగా పేర్కొన్నారు. విద్యార్థులు అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదంటూ విద్యార్థులను ఉత్సాహపరిచారు. ప్రతి ఒక్క విద్యార్థి నైపుణ్యత కలిగి తమ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాలని పేర్కొన్నారు.
మంచి చక్కటి ట్రైనింగ్ ఇప్పిస్తానని హామీ ఇస్తున్నారు. అదేవిధంగా కోరుతున్నాము. అదే కాకుండా సార్ మా దగ్గర బీద పిల్లలు ఉన్నారు సార్, వివిధ డిస్టిక్ నుంచి విచ్చేస్తున్నారు సార్. వారికి ఒక హాస్టల్ ఏమైనా ప్రొవైడ్ చేస్తే
కూర్చుంటున్నా అని చెప్పి ఫస్ట్ అదే అడిగిన నేను. ఇచ్చిన డొనేట్ చేసిన చైర్లు కూడా ఇచ్చేసేయండి అంటే టైం పడుతుంది, కానీ ఎనీవే నెక్స్ట్ మీటింగ్ కల్లా అందరము చైర్లో కూర్చొని మంచిగా సెలబ్రేట్ చేసుకోవచ్చు. First and foremost principal గారికి నేను డెఫినెట్గా హామీ ఇస్తున్నాను. మీరు ఏదైతే మీ ప్రపోజల్స్ ఇచ్చిండ్రో బేసిక్ బౌండరీ వాల్ ఫెసిలిటీస్ కానివ్వండి, లేదా ఇంటీరియర్ రోడ్స్ ఫ్లడ్డింగ్ అవుతుందని చెప్పి interior roads point of view కానివ్వండి, మరి ముఖ్యంగా ఐటీఐకి సంబంధించిన ఎక్విప్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ నేను కూడా చాలా ఏమంటాము ఇంట్రెస్ట్ తోటి, మీకు తెలుసో తెలియదో కానీ నేను కూడా ఒక బైక్, ఎలక్ట్రిక్ బైక్ తయారు చేసినాను. కేవలం కేవలం ఇంట్రెస్ట్ తోటి. కాలేజ్లో అంత చదువుకునే ఇంట్రెస్ట్ లేకపోయినా తర్వాత ఇంట్రెస్ట్ వచ్చి ఇంజనీరింగ్ బుక్స్ తీసుకొని రాత్రి పగలు ఏమంటాం కలలు కూడా వచ్చినాయి, ఇంకోరో కనిపెట్టేసిండ్రు మనం లేట్ అయిపోతున్నాం అని చెప్పి మధ్యరాత్రి లేచి ఎగ్జామ్ టైంలో ఎట్లా చదువుకుంటాం మనం అందరం వన్ డే బిఫోర్ అట్లా చదువుకొని చదువుకొని ఒక బైక్ తయారు చేసినాను. మీరు అందరు కూడా ఐటీఐ ట్రైనింగ్ తీసుకుంటున్నారు. మీ స్కిల్స్ ఏదైతే ఉన్నాయో ఈ skill development point of view నాకు కూడా చాలా ఇష్టమైన సబ్జెక్టు. డెఫినెట్గా మీకు ఏమి ఎక్విప్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూ కానివ్వండి, ఎక్విప్మెంట్ కాకపోయినా ఏదన్నా మోటివేషనలీ ఎనీ సపోర్ట్ మీకు కావాలంటే ఖచ్చితంగా నేను మీకు మీ వెంటనే ఉంటా అని చెప్పి మళ్ళొకసారి మీకు భరోసా ఇస్తున్నాను. అదేవిధంగా మీ each and every one of you, మీరు ఎవరైతే ఇక్కడ కష్టపడి వచ్చి దూరం నుంచి వచ్చి ఇక్కడ ట్రైనింగ్ తీసుకుంటున్నారో ఆబ్వియస్లీ మీ లోపల ఒక తపన ఉన్నది, ఒక కసి ఉన్నది, ఏదైనా చేద్దామని చెప్పి మీ అందరూ ఏకమై ఏదైనా ఇంట్రెస్టింగ్ ప్రోడక్ట్స్, ఏమైనా రెవల్యూషనరీ ప్రోడక్ట్స్, ఇన్నోవేటివ్ ప్రోడక్ట్స్ కనిపెట్టి దాని మీద పనిచేయాలన్నా దానికోసం కూడా నేను రెడీ ఉన్నాను. విశాఖ ట్రస్ట్ ద్వారా మీకు ఏమైనా ఫండింగ్ కావాలన్నా కూడా నేను ఖచ్చితంగా చేస్తాను. మీ అందరు తెలుసు, వివేక్ గారు కూడా మా ఫాదర్ ఎవరైతే ఇంతకుముందు ఇక్కడ ఎంపీగా చేసినారు, ఇప్పుడు చెన్నూరు ఎమ్మెల్యే గారుగా ఉన్నారు. వారు కూడా అంబేద్కర్ కాలేజ్, హైదరాబాద్లో అంబేద్కర్ కాలేజ్ దాదాపు 5,000 స్టూడెంట్స్ ఎవ్రీ ఇయర్, వెనుకబడిపోయిన స్టూడెంట్స్, బడుగు బలహీన వర్గాల స్టూడెంట్స్, వాళ్ళందరికీ సహకారం ఇస్తూ వాళ్ళు ఇప్పుడు చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు అయినారు, ఐపీఎస్ ఆఫీసర్లు అయినారు, డిప్యూటీ సీఎంలు కూడా అయినారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఎక్కడున్నా ఏ స్థాయిలో ఉన్నా ఎడ్యుకేషను, స్కిల్ అండ్ డిసిప్లిన్ కష్టపడితే మనం ఎక్కడికన్నా ఎంత దూరం అన్నా ఎదగొచ్చు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మళ్ళొకసారి, చాలామంది మహిళలు కూడా ఉన్నారు, అమ్మ మీకు కూడా ఐటీఐ ట్రైనింగ్ తీసుకుంటున్నారు, ఏమన్నా సపోర్ట్ కావాలంటే మీరు మీ రిప్రజెంటేషన్స్ ఇవ్వండి. ఖచ్చితంగా women focused employment, women focused ఏమన్నా స్కీమ్స్ ఉన్నా దాంట్లో కూడా మేము ఖచ్చితంగా మీకోసం హెల్ప్ చేస్తాము. ఉమెన్ ఎంపవర్మెంట్ చాలా ముఖ్యము. మా ఇంట్లో కూడా మా అక్క, మా చెల్లెలు, మా మదరు చాలా ప్యాషనేట్గా ఎడ్యుకేషన్లో పనిచేస్తుంటారు. సో మీకు కూడా ఏమన్నా సపోర్ట్ కావాలంటే మీరు రిప్రజెంటేషన్స్ ఇవ్వండి, ఖచ్చితంగా మేము చేసి తీరుతాము. Thank you so much.